ఏం చేస్తున్నావు అండి బ్రేక్ఫాస్ట్?
బ్రేక్ఫాస్టా? మా ఇడ్లీ పిండి రాగులతో ఇడ్లీ చేసుకున్నాం కదా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? ఇది మొన్న ఇడ్లీ రాగులతో ఇడ్లీ చేసినాం కదా, ఇడ్లీ మినపప్పు రాగుల పిండితో ఇడ్లీ చేసినాం కదా, అది మిగిలింది కొంచెం అంతా. అయితే దీంతో గుంట పొంగనాలు చేసుకుందాం. రాగుల పిండితోటి గుంట పొంగనాలు చేసుకుందాం.
ఓహో, రైట్ రైట్, ఓకే ఓకే.
దాని లోపల ఇది పక్కకు పెడదాము. దానిలో దీని ఫస్ట్ నూనె వేసుకుందాం. ఇది ఫ్రై చేసుకుందాం.
నూనె.
ఇది
అచ్చా, ఓకే.
కొంచెం అంత నూనె పోసి ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర,
ఒక స్పూన్.
ఆవాలు జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు, స్పూన్ మినప్పప్పు.
శనగపప్పు, మినప్పప్పు.
ఇది ఫ్రై చేసుకున్నాక కొంచెం ఎర్రబడ్డాక ఇక ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, క్యారెట్ వేసి ఫ్రై చేసుకుందాం.
ఓకే. కొంచెం.
కొంచెం ఇంగువ వేసుకున్నాం, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు.
ఓకే. ఆనియన్. ఓకే. కలర్ఫుల్ అయింది.
దూరగా జర పచ్చివాసన అంతే, ఎక్కువ ఫ్రై కావద్దండి. ఇదండి కొంచెం దూరగా అయినాక కొంచెం ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు,
ధనియా పౌడర్, పసుపు,
కొంచెం కారం,
కారం కొంచెం.
కొంచెం కారం,
రైట్.
ఉప్పు తగినంత ఉప్పు. ఆల్రెడీ పిండిలు ఉంది కదా, దీని తగ్గట్టు వేసుకోండి కొంచెం అంతే.
రైట్.
ఫ్రై చేసి దూరగా ఫ్రై చేయాలి, మరీ ఎక్కువ కాదు. దూరగా ఫ్రై చేసుకొని ఇది ఫ్రై అయింది. ఇది తీసేద్దాం పక్కకు తీసి.
ఓకే.
ఇది గుంట పొంగనాలది ఇది పొయ్యి మీద పెడదాం, కాగుతుంటుంది.
ఓ రైట్.
ఇదేం చేద్దాం, ఈ ఇడ్లీ పిండి మిగిలింది కదా రాగులది, ఇడ్లీ పిండిలో ఇది కలిపేసుకుందాం.
ఓకే. బ్యాటర్లా మొత్తం.
ఈ బ్యాటర్లో కలిపేసుకుందాం.
రైట్.
కలిపేసుకుందాం మొత్తం.
మొత్తం. ఓకే.
కలుపుకొని ఇది పక్కకు పెట్టి ఈ గుంట పొంగనాలలో కొంచెం ఆయిల్ పూసుకుందాం.
ఆయిల్. రైట్.
కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూను గుంటలలో ఆయిల్ పోసుకుందాం.
అచ్చా, అన్ని గుంటలల్లో. ఓకే.
బ్రేక్ఫాస్ట్ బాగుంటాయండి, ఉట్టియే తినేయచ్చు మనం. ఉట్టియే ఏమైనా పచ్చడి పల్లీల పచ్చడి ఏదైనా ఉంటే కూడా చేసుకొని తినవచ్చు. వేసేద్దాం. కాగి
ఓహో, భలే వచ్చిందండి. నైస్. సూపర్ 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 సే భీ ఊపర్. Very nice. One time వస్తాయా, టూ టైమ్స్ కా?
టూ టైప్స్ వస్తాయి. దీంతో అట్టు కూడా పోసుకోవచ్చు అండి. ఊతాపం, రాగుల పిండితో ఊతాపం కూడా వేసుకోవచ్చు.
ఓకే.
మూత పెడదామండి. ఇదండి.
ఓ సూపర్.
చూద్దాము ఎట్లయినాయో.
భలేనే బా.
రాగుల పిండితో గుంట పొంగనాలు.
Healthy food.
Healthy healthy. అన్నీ ఇట్లా తిప్పేసుకొని పిల్లలు కూడా మంచిగా తింటారండి, బాగా ఇష్టంగా తింటారు. దీంట్లో అన్ని పప్పులు వేసినాం కదా, నోటికి తగులుతుంటుంటే మంచిగా అనిపిస్తుంటుంది.
అవునవును. ఓహో, ఎంత బాగా అయిందండి బా.
ఇదండి గుంట పొంగనాలు అయితే అయిపోయినాయి. చూడండి ఎంత బాగా అయినాయి. ఇగో తీసేసుకుందాం.
కలర్ఫుల్. రైట్.
ఉందామండి.
ఓకే.
2 వాయిలు అయితే ఏమో బ్రేక్ఫాస్ట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేసుకుందాము.
ఉట్టే తినొచ్చా?
ఉట్టిగా తినొచ్చు.
ఓకే.
టీ టైంలో కూడా చేసుకోవచ్చు మనం. ఇది టీ టైంలో కూడా చేసుకొని దీన్ని టీ తాగొచ్చు. బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, టీ టైంలో తాగొచ్చు. 2 ట్రిప్పులు వచ్చింది.
కరెక్ట్.
కరెక్ట్ 2 ట్రిప్పులు వచ్చింది. మూత పెడదాం. కొంచెం సిమ్లో పెట్టాలి ఫస్ట్. సిమ్లో పెడితే లోపల ఉడుకుతుంది. మూత పెట్టేద్దాం. కొంచెం సేపు అయినాక హై ఫ్లేమ్ పెడదాం.
ఓ బా, భలే అయినాయండి.
ఇదండి రెండో వాయి కూడా అయిపోయింది. ఇదండి.
ఓహో, సూపర్. నైస్. గుంట పొంగనాలు. ఓహో, సూపర్.
ఇదండి గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంత బాగా అయినాయి చూడు, మెత్తగా స్పాంజీ స్పాంజీ. తిని చూసి చెప్తా అండి. చాయ్ తోటి తినాలా, సూపర్ ఉంటుంది చాయ్ తోటి. ఇదండి దీని లోపల క్యారెట్, పచ్చిమిరపకాయలు.
ఓహో,
సూపర్ ఉంది. టీతో తినాలి, బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు మంచిగా.
మీరు కూడా చేసుకొని తినండి.
మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టండి. రాగి పిండితో గుంట పొంగనాలు.
భలే వస్తాయి.
Bye.
Healthy food, healthy.
Healthy food. ఎంత బాగా అయింది చూడుగా, మెత్తగా టేస్టీ సూపర్ అయినాయి, చాలా టేస్ట్ అయినాయి.
చాలా బాగా అయింది. స్పాంజీ స్పాంజీ.
బాయ్.